Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood young hero Nikhil తండ్రిగా ప్రమోషన్ అందుకున్నారు. ఆయన భార్య పల్లవి బుధవారం ఉదయం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఇక ఈ విషయాన్ని Hero Nikhil సోషల్ మీడియా వేదికగా అభిమానులకు తెలియజేశారు. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న నిఖిల్ అలాగే డాక్టర్ పల్లవి 2020లో పెద్దల సమక్షంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఇక కొడుకు పుట్టిన సందర్భంగా Hero Nikhil ఎమోషనల్ అయ్యారు. తన తండ్రి మళ్ళీ తిరిగొచ్చాడంటూ పోస్ట్ పెట్టాడు. నిఖిల్ తన ఇన్స్టాగ్రామ్లో ఇలా రాశాడు: ఏడాది క్రితమే మా నాన్నను మిస్ అయ్యాను. ఇప్పుడు మా కుటుంబంలోకి మగబిడ్డ అడుగుపెట్టారు. ఆయనే మళ్ళీ తిరిగి వచ్చాడని భావిస్తున్నాను. మాకు అబ్బాయి జన్మించినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ నిఖిల్ పోస్ట్ పెట్టాడు. ప్రస్తుతం నిఖిల్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మా కుటుంబంలోకి తన తండ్రి మళ్ళీ తిరిగొచ్చాడంటూ ఎమోషనల్ అయ్యారు నిఖిల్. ఈ పోస్ట్ చూసిన పలువురు నిఖిల్ ఫ్యాన్స్ నువ్వన్నది నిజమే భయ్యా అంటూ నిఖిల్కి సపోర్ట్గా కామెంట్స్ చేస్తున్నారు. ఇక నిఖిల్ సినీ కెరీర్ విషయానికి వస్తే శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన హ్యాపీ డేస్ సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయ్యాడు. ఇక ఆ తర్వాత పలు సినిమాల్లో నటించాడు. కార్తికేయ, స్వామిరారా సినిమాలతో హిట్స్ అందుకున్నాడు నిఖిల్. కాగా కార్తికేయ 2 సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ప్రస్తుతం మరో pan India star movie Swayambhu cinema షూటింగ్లో బాగా బిజీగా ఉన్నారు. ఇదొక పీరియాడిక్ డ్రామా సినిమా అని తెలుస్తుంది. చారిత్రాత్మక నేపథ్యంలో సాగే ఈ సినిమాలో Hero Nikhil ఓ వారియర్ పాత్రలో కనిపించబోతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా కోసం ఆయన గెటప్ని కూడా పూర్తిగా మార్చేశాడు. తన కొడుకుకు ముద్దు పెడుతూ నిఖిల్ షేర్ చేసిన ఈ ఫోటో అందరినీ ఆకట్టుకుంటుంది. తన కొడుకుతో నిఖిల్ దిగిన మొదటి ఫోటోని చూసి అభిమానులు కూడా ఎంతో సంతోషిస్తూ నిఖిల్కి అలాగే పల్లవి దంపతులకు కంగ్రాచులేషన్స్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఈ దంపతులకు విషెస్ చెప్పాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.